మెడ నొప్పి అనేది స్పైనల్ కార్డ్ ప్రాబ్లం వల్ల రావచ్చు. కానీ ప్రతిసారి మెడ నొప్పి ఉన్న ప్రతిసారి స్పైనల్ కార్డ్ ప్రాబ్లం కాదు. సో మెడ నొప్పి అనేది ఒకసారి వచ్చిన తర్వాత అది సర్వైకల్ స్పాండిలోసిస్ అని చెప్తాము. ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ ఏదైతే ఉందో, ఈ మన నెక్ ఉన్న వెన్నుముక బోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోన్స్ పక్కనే మన స్పైనల్ కార్డ్ వస్తుంది. సో ఎప్పుడైతే ఈ స్పైనల్ కార్డ్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిందో డెఫినెట్గా దానివల్ల మెడ నొప్పి ఎక్కువ అవుతుంది. క్రానిక్గా మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. క్రానిక్ అంటే ఏంటి? More than 3 months or 6 months. So ఎవరికైతే క్రానిక్ మెడ నొప్పి, క్రానిక్ నెక్ పెయిన్ ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉండే అవకాశం ఉంది. సో ఎప్పుడైతే స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉందో దాన్ని మనం ఎక్స్ట్రా కేర్, డబుల్ కేర్ తీసుకుని మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో డెఫినెట్లీ మీకు మెడ నొప్పి ఉంది, ఇంకా 6 మంత్స్ లేదా 1 ఇయర్ దాటింది ఆల్రెడీ అంటే ఖచ్చితంగా స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉండే అవకాశం ఉంది. And you should be very careful. Orthopedician కానీ లేకపోతే స్పైన్ సర్జన్ కానీ కలిసి దానికి అప్రోప్రియేట్గా ట్రీట్మెంట్ చేయించుకోవాలి, డయాగ్నోస్ కూడా చేసుకోవాలి.